మిత్రులారా, కొన్ని నిమిషాలు మాత్రమే ఆగండి. ఎందుకంటే ఈరోజు మీతో జరిగే దాని గురించి చెప్పాలంటే అది ప్రతి ఒక్కరితో కూడా జరగదు. ఈ వీడియో, ఈ పదాలు, ఈ క్షణం మీ ముందు ఇలా వచ్చినట్టు కనిపించవచ్చు, కానీ మీరు ఇంకా తెలుసుకోలేదు. బ్రహ్మాండం మిమ్మల్ని ఇక్కడే ఇప్పుడే ఒక ప్రత్యేక కారణంతోనే ఆపింది. ఈ వీడియోని పూర్తిగా చూడకండి, మీరు మీ భాగ్యద్వారాన్ని తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అంతా ఒక్కసారిగా మారిపోయేలా ఎందుకు అని నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తదుపరి కొన్ని నిమిషాల్లో బ్రహ్మాండం మీకొక రహస్యాన్ని చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరి మీరు ఇప్పుడు వారిలో ఒకరు. మీరు ఇటీవల కొన్ని అసాధారణమైన విషయాలు గమనించారా? కొన్నిసార్లు ఎట్టి కారణం లేకుండా అలసట, ఆందోళనలా ఏదో భావించి ఉంటారు. ఎవరైనా వస్తున్నారన్నట్టు అనుభూతి, లేదా మీలోనే ఏదో ఒక ఊపిరిపోటు, అంతా సాధారణంగా లేదన్నట్టు. ఇదంతా సంకేతాలు. ఇదంతా బ్రహ్మాండం మిమ్మల్ని ఒక పెద్ద మార్పుకు ఎంపిక చేసినప్పుడు చూపే సంకేతాలు. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు వచ్చిన కొన్ని అనుభవాలు, ముందు ఎప్పుడూ జరగని విధంగా కొన్ని ప్రత్యేక కలలు, అసాధారణమైనవి. మీ మనసులో వచ్చిన ఆలోచనలు ఎక్కడి నుంచో వచ్చి మీలో ప్రతిధ్వని చేస్తున్నట్టు. ఇవి సాధారణ ఆలోచనలు కావు. ఇవి మీకు సమీపించబడుతున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, కానీ బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజూ సంకేతాలు ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు వాటిని పట్టుకునే సున్నితత్వం కలిగిన ఆత్మల సమూహంలో ఒకరు. మరి ఆ సున్నితత్వం మీలో ఉన్నప్పుడు మీరు ఒక లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టినట్టవుతుంది. అలాంటి మార్గం మీ నిజ రూపానికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఈ సందేశం మీకు చూపించబడింది ఎందుకంటే మీ జీవితంలో జరిగే మార్పు సమయం వచ్చేసింది. అది సాధారణ మార్పు కాదు, అది మీ మొత్తం వాస్తవాన్ని తిప్పి మార్చేస్తుంది. మీరు మీకోసం మోహించుకున్న ఆనందం, సమృద్ధి, ప్రేమ, విజయం, ఉద్దేశ్యం ఇవన్నీ మీకు మరింత సమీపంగా వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దది జరిగే ముందు మొదట అంతా చెదరగొట్టబడుతుంది. తుఫాను ముందు శాంతిలాగా, మార్పు ముందు జీవితంలో ఒక వింత అలసట వస్తుంది. మీరు ఆ అలసటను అనుభవించారు కదా? మరి అదే ఏదో అసాధారణం జరిగే సంకేతం. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్న అంతా అది అనిశ్చితి, అది అస్థిరత. కానీ అదంతా ఒక ప్రణాళికలో భాగమే. మీ జీవితం నుంచి దూరమవుతున్నవారు, మూసిపోతున్న తలుపులు, బిగిసిపోతున్న సంబంధాలు, ఇవన్నీ కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాయి. భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా మీకోసమే. ఇదంతా మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికే. ఈరోజు ఈ సందేశం సాధారణమైన మాటలు చెప్పడం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక మేల్కొలుపు. మీరు ఎందుకు ప్రత్యేకం? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. ఇంకా భౌతిక మాయల్లో చిక్కుకున్నవారు తమ ఆత్మ పిలుపును వినలేకపోతున్న వారికి ఇది చూపించబడదు. కానీ మీరు ఇక్కడ ఉన్నారంటే మీ ఆత్మ మేల్కొలిచింది. మీకోసం యూనివర్స్ మార్గాలు తెరుస్తున్నాయి. సంకేతాలు ఇప్పుడు అనుభవాలవుతాయి. మీకు ముందు కనిపించని అవకాశాలు ఇప్పుడు మీ ముందు వస్తాయి. మీ ఆత్మకు పంపబడిన వ్యక్తులు మీకు కలుస్తారు. మీ ఉద్దేశ్యానికి తీసుకెళ్లే పరిస్థితులు మీకు దక్కబోతాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం. కేవలం వింటూ ఉండకండి, మీలోకి ఆటంకించుకోండి. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం మీ హృదయానికి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, యూనివర్స్ ఇచ్చేదాన్ని నేను స్వీకరిస్తాను. ఈ మాటలు మీ జీవితంలో అద్భుతాలు మొదలు పెడతాయి. ఇప్పుడు అంతా మారిపోతుంది. ముందు మిమ్మల్ని అర్థం చేసుకోని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. ముందు అడ్డంకులు ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు స్పష్టమవుతాయి. ముందు మూసిన తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటి తెరుస్తాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. గడియారాల్లో అదే సంఖ్యలు పదే పదే ఇట్టి రిపీట్ చేస్తూ ఇప్పుడు మీ విశ్వాసాన్ని పూర్తి చేసే సమయం వచ్చింది. ఆ సంబంధం మీకు బాధ కలిగించినది ఇప్పుడు స్పష్టమవుతుంది. మీ కలలు కేవలం కలలు కాకుండా మీ వాస్తవంగా మారతాయి. ప్రతిరోజు మీతో నుంచి వాగ్దానం చేయండి. నేను మాట్లాడేదంటే ఆ ఒక్కటి నేను చేయబోతున్నాను. మీరు మాట్లాడేదంటే ఒక్కటే మీరు నమ్ముతున్నారు. మీరు చేసేదంటే ఒక్కటే మీరు చూడబోతున్నారు.
మాటల్లో కాంతి ఉండాలి. నేను ఆలోచించేదంటే ఆ ఆలోచనల్లో ప్రేమ ఉండాలి. నేను కోరేదంటే ఆ కోరికలో మంచి ఉండాలి. నా కోసం కాదు, అందరి కోసం. ఇదే మీ తదుపరి అడుగు కీలకం. ఇప్పుడు ఈ దైవిక మార్గంలో నడవే సమయం ఈ వీడియో చూసినప్పటి నుంచి మొదలైంది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు. ఇది బ్రహ్మాండం పంపిన దైవ సందేశం. దాన్ని ఎంపిక చేసిన వారికి మాత్రమే చూపిస్తుంది. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరిందంటే అర్థం చేసుకోండి, ఏదో పెద్ద మార్పు జరిగేలా ఉంది. బ్రహ్మాండ శక్తి మీకు చాలా సమీపంలో ఉంది, ఒక్క అడుగు దూరంలో. ఇప్పుడు మీరు చేయాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజు ఆ సంకేతాలపై శ్రద్ధ పెట్టడం. మీ హృదయం ఇది నిజమని అనుభవిస్తుంటే దీన్ని ఒంటరిగా వదలకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం బ్రహ్మాండం మీకు సమీపించినప్పుడు. యూనివర్స్ ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. ఈ వీడియో మీకు కనిపిస్తుంటే అంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ఇది బ్రహ్మాండం నుంచి మీకు పంపిన నేరుగా సందేశం. ఆ శక్తి నుంచి మీకు చూస్తూ వింటూ మీ హృదయంలో పలికే ప్రతి భావాన్ని అనుభవిస్తూ. చాలా కాలం మీరు ఏదో ఆలోచిస్తూ, సంకేతాలు కోరుకుంటూ, మార్గాలు సమాధానాలు కోరుకుంటూ ఉన్నారు. మరి ఈ వీడియో అందుకే సమాధానం. మన జీవితంలో కొన్ని మలుపులొస్తాయి.
అక్కడ అంతా ఆగిపోతుంది. మీరు ఆలోచించి ఉండవచ్చు, ఎందుకు పదే పదే విషయాలు చెడుతున్నాయి, ఏదో మంచిది జరిగేలా ఉంటే ఎందుకు అచానక్గా ఆగిపోతుంది? కానీ ఒక్కసారి ఆలోచించండి, బ్రహ్మాండం మిమ్మల్ని ఏదో పెద్దదానికి సిద్ధం చేస్తోందేమో. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ మంచిది మీకు వస్తోందేమో. అందుకే కొంచెం ఆలస్యమవుతోందేమో. బ్రహ్మాండం సందేశాలు ఇచ్చేటప్పుడు నేరుగా చెప్పదు, సంకేతాల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట లిరిక్స్లో, కొన్నిసార్లు అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు పాత పుస్తకం పేజీల్లో, లేదా ఇలాంటి వీడియోల్లో. మరి మీరు దీన్ని వింటుంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది బ్రహ్మాండంతో మీ మధ్య సంభాషణ. ఇప్పుడు మీరు ఏమి చేయాలి? సమాధానం: శాంతించండి, మీలోకి చూడండి, పదే పదే వచ్చే భావాలను అనుభవించండి, ఆలోచనలపై శ్రద్ధ పెట్టండి. ఇవి మీ అవచేతన మనస్సు బ్రహ్మాండంతో కలిసి మీకు దిశ చూపుతోంది. సమాధానాలు మీలోనే దాగాయాయి. పరి ఈ సందేశం, ఈ వీడియో అందుకే ఆ సమాధానాల మెరుగైన దృశ్యం. బ్రహ్మాండం ఇప్పుడు మీతో కలిసి పనిచేయటానికి సిద్ధం. మనం తరచుగా ఆలోచిస్తాం, మా భాగ్యం నిజంగా మారవచ్చా? అద్భుతాలు నిజంగా జరుగుతాయా? మరి ఈరోజు అలాంటి మలుపు. మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభవించిందంటే, మీ హృదయం ఎట్టి కారణం లేకుండా దడపుట్టిందంటే అర్థం బ్రహ్మాండం మిమ్మల్ని ఎంపిక చేసింది. గుర్తుంచుకోండి, మార్పు ముందు ఆ రాత్రి అతి భారీగా ఉంటుంది. తరచుగా అప్పుడే మనం లొంగిపోతాం, ఇంకా భరించలేకపోతున్నాను అని. కానీ అదే సమయంలో బ్రహ్మాండం తన అతి లోతైన అద్భుతాన్ని చేస్తుంది. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల కొన్ని అసాధారణ సంకేతాలు, పదే పదే ఒకే సంఖ్యలు కనిపించడం లాంటివి. ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ స్థాయికి చేరదు. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండం ఇలాంటి సంకేతాలు పంపదు. ఈ వీడియో మీకు చేరిందంటే మీ ఆత్మ సిద్ధం. ఇప్పుడు మీలోని శక్తిని పూర్తిగా గుర్తించే సమయం. ముందు మిమ్మల్ని బలహీనంగా భావించుకున్నారా? ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను, మా జీవితంలో కొత్త అధ్యాయానికి స్వాగతం అని మీతో చెప్పుకోండి. ఇప్పటి నుంచి జరుగుతున్నదంతా మీ మంచి కోసమే అని అంగీకరించండి. గత పాదలను వదిలేయండి. మీరు ఏళ్లగా మనసులో పెంచుకున్న మార్గంలో మీ జీవితం ఎప్పుడు నడుస్తోంది. యూనివర్స్ చెప్తోంది, పూర్తి శ్రద్ధతో సమర్పణ చేస్తే బ్రహ్మాండం మీకోసం కొత్త ప్రపంచాలు సృష్టిస్తుంది. ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసాన్ని కాపాడటం, పరిస్థితులు ఎలా ఉన్నా. ఈ మాటలు మీ ఆత్మకు చేరాయంటే, మీ హృదయాన్ని తాకాయంటే అర్థం యూనివర్స్ నిజంగా మీతో మాట్లాడింది. దీన్ని సందర్భంగా అనుకోకండి, ఇది దైవగల్ బ్రహ్మాండం పంపిన సందేశం. మీరు ఇక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారని రుజువు. Hi Miss Radharani, Miss Baby Ajjiyari India, Miss Biya, Miss Iya, Srishyam. మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని చూడగలిగేది యూనివర్స్ పిలిచినవాడే. మిగతా వారు ఇక్కడికి చేరలేరు, వారి ఆత్మ సిద్ధం కాదు. కానీ మీరు సిద్ధం. మీ ఆత్మ తెలుసు, మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుస్తోంది. మీ పేరు చెప్పలేదు, కానీ మీరు అవగాహనలో ఉన్నారు.
ఈ వీడియో మీ ఆత్మను ఎంపిక చేసింది.
క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో అదృశ్య తలుపు తెరిచింది. ఇప్పుడు అంతా మారుతుంది. ప్రధాన దశ. ఘటనలు వేగవంతమవుతాయి. ఆగిపోయినదంతా ప్రవహిస్తుంది. బ్రహ్మాండం మీ సహాయానికి సక్రియమైంది. మీలో ఒక శక్తి, ఒక కాంతి మీరు పూర్తిగా తెలుసుకోలేదు, కానీ ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం. యూనివర్స్ చెబుతోంది, మీ ఆత్మ చాలా బాధలు అనుభవించింది, కానీ ఇప్పుడు సమాధానాలిచ్చే సమయం. మీరు రాత్రులు పిన్నాడి ప్రశ్నలు, హృదయం నుంచి ప్రార్థనలు, వాటికి సమాధానాలొస్తాయి. మీరు మీపై విశ్వాసం కోల్పోయారా? ఎదురుచూడటంలో అలసిపోయారా? వినండి, మిమ్మల్ని వదల్లేదు, సిద్ధం చేస్తోంది. మీకు అనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. ఇప్పుడు బ్రహ్మాండ ప్రణాళిక సక్రియమైంది. మీరు ఆపలేరు, మార్చలేరు. మీ చుట్టూ ఘటనలు జరుగుతాయి, మీ అవగాహనకు మించిన శుభ సంకేతాలు. కొందరు అచానక్కుగా వెళ్ళిపోతారు, కొందరు తిరిగి వస్తారు, కొత్తవారు వస్తారు, మీ కథలో కీలక పాత్రలు పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు, అంతా వేగంగా మారుతుంది కాబట్టి. కానీ భయపడకండి, ఇది బ్రహ్మాండ చాతుర్యం. మీ నుంచి చీల్చినది మరింత మంచిగా తిరిగి వస్తుంది. అధూరమైనది పూర్తవుతుంది, దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. ఈ సమయంలో మీ భావాలు సాధారణం కావు. కొన్నిసార్లు ఎట్టి కారణం లేకుండా భావోద్వేగం, కొన్నిసార్లు ఎవరో వీపుపై చెయ్యి వేసినట్టు, లేదా మీ గదిలో ఎవరైనా ఉన్నట్టు అనుభూతి. ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు సంకేతాలు మాత్రమే కాదు, జోక్యం చేస్తుంది. పాత కర్మలను కట్ చేస్తుంది, మునపటి జన్మబంధాలను బద్దలు కట్ చేస్తుంది, మీ చుట్టూ రక్షణ కవచం సృష్టిస్తుంది, ఏ నెగటివిటీ కూడా తాకకుండా. మీ ఆలోచనల్లో మార్పులొస్తాయి. ముందు ఆసక్తి ఉన్నవి ఇప్పుడు ఆసక్తి తగ్గుతుంది. మీ దృష్టి మీ ఉద్దేశ్యంపై ఆకర్షితమవుతుంది. మీరు పదే పదే అడుగుతారు, నన్ను ఎందుకు ఎంపిక చేశారు? వినండి, మీరు ముందు ఎవరి ప్రార్థనలకైనా సమాధానమయ్యారు కాబట్టి, నిర్ద్వంద్వంగా ప్రేమించారు కాబట్టి. బ్రహ్మాండానికి మీలాంటి వారు అవసరం, ఇతరుల ఆత్మలను మేల్కొల్పేవారు కాబట్టి. ఇప్పుడు మీరు ఒంటరు కాదు. మీ చుట్టూ దైవిక టీం మీ ఆలోచనలు వింటూ, మీ రక్షణలో, మీ భాగ్య మార్గంలో అడ్డంకులు తొలగిస్తూ మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. ఏదైనా కోరిక పెట్టినప్పుడు బ్రహ్మాండం దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కానీ దానితో బాధ్యత కూడా. మీరు ఆలోచించేది, అనుభవించేది, మాట్లాడేది అది వాస్తవమవుతుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండండి, నెగటివిటీ నుంచి దూరంగా. మీ జీవితం ఇక ముందు అలాగే ఉండదు. మీరు సిద్ధతతో కోరిన మార్పులు, బహుశా ప్రార్థనలు,
దాచిన కోరికలు ఇప్పుడు మీ ముందు వస్తాయి. మీరు భయపడి దాచుకున్నవి ఇప్పుడు పూర్తవుతాయి. ఇది ఆ క్షణం. బ్రహ్మాండం చెబుతోంది, మీరు చాలా బాధలు అనుభవించారు, ఇప్పుడు పొందే సమయం. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి ఆ సూర్యోదయానికి ముందే. ఈ కష్టాలు, గందరగోళాలు, అనుభూతి మీలో నుంచి బయటపడతాయి. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో, ఒక్క రోజులో ఏదో మీ మొత్తం ప్రవాహాన్ని మార్చేది జరుగుతుంది. బ్రహ్మాండం మిమ్మల్ని మానసికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తుంది. మీరు తట్టుకొని అలసిపోయిన తలుపులు ఇప్పుడు మిమ్మల్ని వదలకుని తెరుస్తాయి. మిమ్మల్ని అవిస్మరించిన మారు మార్పులు, వైఫల్యాలు అవి మీ కథను ప్రేరణగా మారుస్తాయి. మీలోని శక్తి పవిత్రమైనది. మీ కర్మలు సాధనాలు, కానీ మీ ఆత్మశుద్ధత మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరినీ చెడ్డగా ఆశించలేదు. మిమ్మల్ని కంటే ఇతరుల గురించి ఎక్కువ ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చేసిన అంతా ఇప్పుడు కాంతిరూపంగా మారి మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తోంది. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎవరినైనా ఎంపిక చేస్తుంటే ముందు పరీక్షిస్తుంది. మీరు పరీక్షలు ఇచ్చారు. అలసిపోయినా, బద్దలైనా ఆగలేదు, ముందుకు సాగారు. అదే మీ అతిపెద్ద బలం. బ్రహ్మాండం దాన్ని చూస్తుంది. మీ నిరుత్సాహం, మీ విశ్వాసం దాని తిరిగి వస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపడా ఎవరైనా వస్తారు. ఆ ఉద్యోగం, అవకాశం మీ చేతిలోకి వస్తాయి. ఈ సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాలను, సందేహాలను, చింతలను దూరం చెయ్యండి. ఇవి మూడు పెద్ద అడ్డంకులు బ్రహ్మాండ బహుమతులకు. వాటిని ఇప్పుడు తొలగించండి. రేపు సూర్యోదయం మారిపోతుంది. మీరు మారినట్టు అనిపిస్తుంది. ఈరోజు మీతో నుంచి ఒక్క వాగ్దానం: మీలోని శక్తిని గుర్తించండి. మీ ఆత్మ పిలుపును అణచివేయకండి. బ్రహ్మాండ శక్తులు తమ ఆత్మ పిలుపును వినేవారితోనే.
ఆత్మ పదే పదే చెప్తోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరుగుతుంది. మీరు ఆ తలుపును తట్టారు. మీ బంగారు భవిష్యత్తు దాగి ఉన్నది. ఇప్పుడది నెమ్మదిగా తెరుస్తోంది. ఈ వీడియో ఆ తలుపుకు చావి. దాన్ని అనుభవించండి. మీలోకి ఆటంకించుకోండి. మీరు అర్హులు అని చెప్పుకోండి. మీరు బ్రహ్మాండంలో అతి ప్రియమైన సాధకులు. ఈ సందేశంలో మీరు కోరిన అంతా ఉంది. మీ కలలు బ్రహ్మాండం ప్రణాళికగా మారుస్తోంది. ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క అద్భుతం మీ జీవితంలోకి వస్తాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం కొత్త దిశ ఇస్తుంది. మీరు అనుభవిస్తారు, అవును, ఇదే ఆ సమయం. ఏళ్లు ఎదురుచూశాను. మీరు మానసికంగా అతి అలిసినప్పుడు ఈ వీడియో ఎందుకు వచ్చిందో అదే బ్రహ్మాండ సౌందర్యం. మనల్ని అతి బద్దలైనప్పుడు మరింత బలంగా లేచి నిలబడేలా చేస్తుంది. ఇప్పుడు మీతో చెప్పాలనుకుంటున్నాను, కళ్ళు తెరవండి, మనసు శాంతించండి, హృదయాన్ని సిద్ధం చేయండి. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీకోసం రాసింది జరుగుతుంది. ఇది సందర్భం కాదు, సాధారణ ఘటనా కాదు, మీకు పంపిన దైవ సంకేతం. ఈ వీడియో వింటూ మీ కళ్ళు తడిమి దళ్ళు వేగం తీసుకున్నాయా, లేదా మనసులో ఊపిరిపోటు వచ్చిందా? అర్థం ఇది మీకోసమే మీరు వింటున్నారు.
కాబట్టి మీ జీవితం ఇక ముందు అలాగే ఉండదు. ఆత్మ పెద్ద మార్పుకు ముందు మేల్కొలుస్తుంటే బ్రహ్మాండం సంకేతాలు పంపడం మొదలుపెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మాలు. పాత కల మళ్ళీ వచ్చినట్టు, భూలి మెమరీ పదే పదే, లేదా ఎట్టి కారణం లేకుండా ఒక చోటు లేదా వ్యక్తి గురించి ఆలోచన. ఇవి సందర్భాలు కావు, మీరు మారే భవిష్యత్తు శబ్దాలు. యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలం ఒక మలుపులో ఉన్నారు, ప్రతి మార్గం మూసినట్టు. మీరు పదే పదే అడుగుకున్నారు, ఎప్పుడు మారుతుంది, మా కష్టం ఫలిస్తుంది, ఆ శాంతి స్థిరత్వం ఎప్పుడు? మరి ఆ మార్పు రోజు ముందు ఈ వీడియో మీ ముందు వచ్చింది. బ్రహ్మాండం అలాగే పనిచేస్తుంది. ఎవరైనా ఎక్కువ కష్టపడి సహించి ఆశ తప్పకుండా ఉంటే తన వంతి సందేశం పంపుతుంది. ఈ సందేశం మారిన జీవిత మొదలు. మీరు ఆ రోజులు కూడా చూశారు. మిమ్మల్ని బద్దలని అనుభవించినప్పుడు ఎవరూ వినలేదు, కళ్ళనీళ్లు బోలుకులే తెలుసు, రాత్రులు ఏడుస్తూ. కాని సూర్యోదయంలో మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి, ఆ ఆస్థ. ఇప్పుడు బ్రహ్మాండం చెబుతోంది, మీ సహనం పూర్తి. ఇప్పుడు మీ సమయం, ఫలం, శాంతి పూర్తి. మీకు అలా అనిపించవచ్చు, ఏమీ మారలేదు, బయటి ప్రపంచం అలాగే, అదే వ్యక్తులు, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది, మీ శక్తి మారింది. శక్తి మారితే బ్రహ్మాండం మొత్తం ఆ శక్తికి అనుగుణంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్నవారు, సంబంధాలు, దీర్ఘకాలికులు, మూసిన పనులు మొదలై మొదలుగా మారతాయి. మరి ఆ మార్పులు మీరు అనుభవించే ప్రతి ఒక్కటి మీ ఆత్మకు ఒక స్పర్శ లాంటివి. ఇప్పుడు మీరు ఆ శక్తిని మరింత బలంగా అనుభవించండి. ఎందుకంటే బ్రహ్మాండం మీతో మాట్లాడుతాంది. మీరు ఒంటరు కాదు, మీరు ప్రత్యేకం, మీరు నా భాగస్వామి. ప్రతిరోజు మీరు మీ మనసులో ఆ ప్రార్థనను పునరావృతం చేయండి. నేను విశ్వాసం పెడతాను, నేను స్వీకరిస్తాను, నేను ప్రకాశం. మరి చూస్తే ఆ అదృశ్య చేతులు మీ చుట్టూ చుట్టుముట్టి మీకు ఆశీర్వాదాలు పరిచయం చేస్తాయి. ఈ మార్పు మీ జీవితాన్ని కేవలం మార్చటం కాదు, అది మిమ్మల్ని మార్చటం. మీరు ఇక ముందు ఆ భయాలకు బానిసలు కాదు, మీరు ఆ శక్తి వాహకులవుతారు. ఇతరులకు కూడా ఆ కాంతి పంచుతారు. ఇప్పుడు ఈ సందేశాన్ని మూసివేయకండి, దాన్ని మీ హృదయంలో ఆగి ఉంచండి. ఎందుకంటే ఇది మీ కథలో కొత్త అధ్యాయం, మీ సొంత అద్భుత కథ. మీరు సిద్ధంగా ఉన్నారు, మరి బ్రహ్మాండం మిమ్మల్ని కట్టుబడి ఉంది. ధన్యవాదం మా ప్రియమైన ఆత్మ, మీ మార్పు మొదలైంది, మరి దాన్ని అనుభవించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.